O ten టీవీకి స్వాగతం. విజయవాడ గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో ఆధ్వర్యంలో ప్రెస్ మీట్. మూలింటి సుదర్శన్, వ్యవస్థాపక అధ్యక్షులు, ప్రజా అధికార పార్టీ మాట్లాడుతూ, ప్రైవేటు విద్య ఎంబీబీఎస్ కన్సల్టెన్సీ ఆగడాలు ఎక్కువయ్యాయని, అన్యాయంగా కోట్లు గడిస్తున్నారని, ఆల్ఫా ఎడ్యుకేర్ రైల్వే కోడూరు, కడప జిల్లా ఆల్ఫా ఎడ్యుకేర్ యాజమాన్యం అయిన Vemula Akhil M D, Vemula Ankaiah chairman, Vemula Subbalakshmamma chairman. Railway కోడూరులో ఆల్ఫా ఎడ్యుకేషన్ ఆఫీస్ పెట్టుకుని దమ్ము మోహన్, దమ్ము ప్రశాంత్, కొందరు బ్రోకర్లను నియమించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఎంబీబీఎస్ సీట్ల కోసం ఇప్పిస్తామని, జార్జియా, స్పెయిన్ దేశాలకి పంపించుటకు ఒక్కొక్క అభ్యర్థి నుండి ఇరవై లక్షలు వసూలు చేస్తున్నారని, వారిని మూడు నెలలు మూడు నెలలు వీసా మీద పంపి జాయిన్ అయిన తర్వాత వారి వీసాలు రెన్యువల్ చేయడం లేదని, అక్కడ యూనివర్సిటీల్లో కన్సల్టెన్సీ వారు సరిగ్గా ఫీజులు కట్టడం లేదని, హాస్టల్ ఫీజు కూడా కట్టడం లేదని, యూనివర్సిటీకి ఫీజులు కట్టడం లేదని మా పిల్లలు చెబుతున్నారన్నారు.
ఈ వ్యక్తి సార్ మమ్మల్ని తీసుకు
మేము వారికి డబ్బులు పంపించి వాళ్ళని చదివించుకుంటున్నామని, కన్సల్టెన్సీ వారు ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు మాత్రమే కడుతున్నారని, పది లక్షలు దోచుకుంటున్నారని, వాళ్ళని అడిగితే మీ పిల్లల భవిష్యత్తు మా చేతిలో ఉందని బెదిరిస్తున్నారని చెప్పారు. జార్జియా దేశంలో వీసా రెన్యువల్ చేసుకోకపోతే అత్యధికంగా పెనాల్టీలు వేస్తారని, దేశద్రోహం కేసు కూడా పెడతారని తల్లిదండ్రులు వాపోతున్నారని అన్నారు. ఈ విషయంలో హోమ్ మినిస్టర్ని, డీజీపీని, లోకేష్ సిపిని కూడా కలిశామని, పవన్ కళ్యాణ్ ఆఫీసులో కూడా లెటర్ ఇచ్చామని, ఇంతవరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదని అన్నారు. ఈ విషయంలో మంత్రి కల్పించుకొని వాళ్ళ మీద చర్యలు తీసుకొని బాధితులకు న్యాయం చేయాలని అన్నారు. కోట కరుణకుమార్ మాట్లాడుతూ, రెండు వేల ఇరవై నాలుగు మే నెలలో ఎంబీబీఎస్ కోసం జార్జియా దేశంలోని యూనివర్సిటీకి మా అబ్బాయి అయిన కోట కిరణ్ పాల్ని దమ్ము మోహన్, దమ్ము ప్రశాంత్ అనే బ్రోకర్ల ద్వారా ఆల్ఫా ఎడ్యుకేర్కి వెళ్ళామని, అక్కడి నుంచి జార్జియా యూనివర్సిటీకి పంపించారని, మా అబ్బాయితో పాటు నాలుగు నలుగురు ఆడపిల్లలను, ముగ్గురు అబ్బాయిలను, మొత్తం ఏడు మందిని పంపించారని, ఒక్కొక్క అభ్యర్థి ద్వారా ఇరవై లక్షల రూపాయలు వసూలు చేశారని, అక్కడి యూనివర్సిటీలో ఫీజులు, హాస్టల్ ఫీజులు కట్టకపోవడం వలన మా పిల్లలకు కాలేజీల నుంచి వెళ్ళిపోమ్మంటున్నారని, హాస్టల్లో భోజనాలు కూడా పెట్టడం లేదని పిల్లలు చెబుతుంటే మళ్ళీ మేము వాళ్లకు డబ్బులు పంపించి కట్టిస్తున్నామన్నారు. ఆల్ఫా ఎడ్యుకేర్ వారిని అడుగుతుంటే మేము కడప అని బెదిరిస్తున్నారు. మమ్మల్ని ఎవరు ఏం చేయరు అని, మీ ఇష్టం వచ్చిన చోట చెప్పుకోండి అని అంటున్నారు. ఆ సంస్థను నడిపించే వారందరిపై చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని వారు కోరుతున్నారు.
సార్, ముగ్గురు మగపిల్లలు, నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు తీసుకుని జార్జియా దేశం తీసుకెళ్లారు సార్. తర్వాత మేము తెలుసుకుంది ఏంటంటే, ఈ అల్ఫా ఎడ్యుకేర్కి అక్కడ ఎంబీబీఎస్ చదివించడానికి యూనివర్సిటీ ఆఫ్ జార్జియా అనే యూనివర్సిటీ తీసుకెళ్లారు. ఈ- ఈ- ఈ కన్సల్టెన్సీకి ఆ యూనివర్సిటీ ఎటువంటి సంబంధం లేదు. మేము చదివిస్తామని తీసుకెళ్లి అక్కడ వేరే మధ్యవర్తులకు అప్పగించారు మా పిల్లల్ని. మా పిల్లల మధ్యవర్తులకు అప్పగించి మూడు నెలల వీసాతో తీసుకువెళ్ళి మూడు నెలల లోపు మళ్ళీ వీసా రెన్యువల్ చేయాలి. అక్కడ వీసా రెన్యువల్ చేయకుండా అక్కడి నుంచి బ్లాక్ మెయిల్ మొదలు పెట్టారు సార్. బ్లాక్ మెయిల్ మొదలుపెట్టి అధిక మొత్తంలో డబ్బులు మా దగ్గర నుంచి తీసుకుంటున్నారు. పిల్లలకి ఎంత పడితే అంత, యాభై వేలు, డెబ్బై వేలు, లక్ష పది వేలు ఇట్లా దాదాపు మేము మా పిల్లలు మా పిల్లలు అక్కడ ఉన్నారని భయపడి చాలా వరకు మేము డబ్బులు వేసాం సార్ వాళ్ళకి. అయినా ఇప్పుడు దాదాపు ఎనిమిది నెలలు అవుతుంది సార్. ఎనిమిది నెలలు అవుతున్న వీసా రెన్యువల్ చేయకుండా వితౌట్ వీసా మీద పిల్లలు అక్కడ పెట్టారు. పిల్లల జీవితాలు చాలా భయంకరమైన పరిస్థితులు ఉన్నాయి సార్. అక్కడ పిల్లల్ని అరెస్ట్ చేసే పరిస్థితి ఉంది. మరి దయచేసి ఆ మాకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. మరి అక్కడ పిల్లల్ని ఇప్పుడు మేము ఇక్కడ ఏదన్నా వాళ్ళ మీద కేసు పెట్టినా, వాళ్ళ మీద ఏదైనా లీగల్ గా మేము చర్యలు తీసుకున్నా పిల్లల్ని చంపేస్తామని బెదిరిస్తున్నారు సార్. పిల్లలు ఇక్కడ రావటానికి లేదు, మా పిల్లలు ఇక్కడ తీసుకురావటానికి లేదు, మేము వెళ్ళటానికి లేదు సార్. చాలా భయంకరమైన పరిస్థితుల్లో ఉన్నాం. దయచేసి ప్రభుత్వం వారు, లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు, పవన్ కళ్యాణ్ గారు, ప్రభుత్వ అధికారులు, మరి భారత యంత్రాంగం అందరూ దయచేసి దీన్ని దృష్టిలో పెట్టుకుని మరి పిల్లలకు న్యాయం చేయవలసిందిగా కోరుతున్నాను. ఇప్పుడు ఈ ఎడితిరి మమ్మల్ని మోసం చేశారు కనుక మరి మా పిల్లల్ని అక్కడ చదివించడానికి మేమే ఎగస డబ్బులు అక్కడ పెట్టి ఇప్పుడు పిల్లలతో సేఫ్ సైడ్ లో మేము చేశాం సార్. మరి ఆ ఈ అల్ఫా ఎడ్యుకేర్ అనే కన్సల్టెన్సీ మీద ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మీరు చర్యలు తీసుకుని దీన్ని బ్యాన్ చేయాలి సార్. Our team అని వీళ్ళంతా డాక్టర్స్ అని చెప్తున్నారు సార్. Our team అని చెప్పారు. ఈ టీం అంతా, ఈ టీంలో ఉన్న డాక్టర్స్ అందరూ ఇక్కడ పిల్లలందరూ పేద విద్యార్థులందరూ తీసుకువెళ్ళి విదేశాలు వదిలిపెట్టి చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు తీసుకెళ్తున్నారు సార్. వీళ్ళంతా డాక్టర్స్ కి చెప్తున్నారు సార్. మేము ఎంక్వైరీ చేస్తే వీళ్ళు కొంతమంది డాక్టర్స్ కాదు సార్, నకిలీ డాక్టర్స్ సార్ వీళ్ళు. కొంతమంది మేము డాక్టర్స్ అని చెప్పి చేస్తున్నారు సార్. మరి పిల్లల పరిస్థితి అక్కడ చాలా భయంకరమైన పరిస్థితిలో ఉంది. మరి దయచేసి ప్రభుత్వం వారు దీనికి చర్యలు తీసుకోవాల్సిందిగా మనం చేస్తున్నాను. ఇప్పటికే నెల్లూరులో కేసులు పెట్టారు. పడమట పోలీస్ స్టేషన్ లో, విజయవాడ పడమట పోలీస్ స్టేషన్ లో కూడా మేము కేసు ఇచ్చాం సార్. డిసెంబర్ పదిహేనో తారీఖు మేము కేసు ఇచ్చాం సార్ అక్కడ. అప్పుడు ఇప్పుడు వరకు సరైనటువంటి యాక్షన్ లేదు సార్. దాదాపు ఆ అంటే దీనికి సంబంధించిన ఎవరిని పిలవట్లేదు సార్. ఆ దీనికి సంబంధించిన వారు కడప జిల్లా రైల్వే కోడూరులో ఉన్నారు సార్. యామల అంకయ్య, యామల సుబ్బలక్ష్మి అనే వాళ్ళు కడప జిల్లా రైల్వే కోడూరులో ఉన్నారు. మాది కడప అని బెదిరిస్తున్నారు సార్. కడప కడప అని కడప పేరు చెప్పి మమ్మల్ని భయప్రాంతులు చేస్తున్నారు సార్. దయచేసి మీ అందరూ మాకు సహాయం చేయవలసిందిగా. మరి ఏడుగురు పిల్లలు సార్, నలుగురు ఆడపిల్లలు సార్, నలుగురు ఆడపిల్లలు, ముగ్గురు మగపిల్లలు, ఇంకా అంతకుముందు పదిహేను మంది సార్. ఈ పదిహేను మంది స్థితి అలాగే ఉంది సార్ అక్కడ. దయచేసి మాకు తగిన న్యాయం చేయవలసింది కోరుతున్నాం సార్. మేము ఎక్కడికి వెళ్తే రెడీగా ఉన్నాం సార్. దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్తాకైనా మేము రెడీగా ఉన్నాం. దయచేసి ఆ మాకు న్యాయం చేయవలసిందిగా ప్రభుత్వాన్ని, అధికారులు కోరుకుంటున్నాం. మీ అందరికీ ఆ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను సార్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు
సార్, మీ పేరు అది చెప్పి స్టార్ట్ పేరు పేరు అది చెప్పి స్టార్ట్ చేయండి.
ఆ? నా పేరు చెప్పాలా?
ఆ, చెప్పి స్టార్ట్ చేయండి. అందరికీ నమస్కారం.
ఆ. అందరికీ నమస్కారం. నా పేరు మూలింటి సుదర్శనం, ప్రజాధికార పార్టీ ప్రెసిడెంట్ నేను. ఈ రోజు ఈ ప్రెస్ మీట్ ఏమిటంటే, ప్రైవేట్ విద్య పేరు మీద ఎంబీబీఎస్ సీట్లు సీట్లో జాయిన్ చేయించ కొరకు చాలా మంది ప్రైవేట్ ఎడ్యుకేషన్ కన్సల్టెంట్ వాళ్ళు చాలా విచిత్రమైన ఆగడాలు చేస్తూ కోట్ల రూపాయలు దండుకుంటున్నారు. అందులో భాగంగా మొన్న ఫిలిప్పీన్స్ సంబంధించిన ఎంబీబీఎస్ సీట్ల విషయంలో, అవకతవకల విషయంలో పేపర్లకు వచ్చింది. ఈ రోజు గ- ఇంతకు ముందు జార్జియా దేశంలో కూడా యూనివర్సిటీ ఆఫ్ జార్జియా లోన ఆ దాంట్లో పిల్లల్ని ఎంబీబీఎస్ చేర్చుట కొరకు ఎవరు బ- ఆల్ఫా ఎడ్యుకేర్ కన్సల్టెంట్ అనే పేరు గల వ్యక్- ఈ యొక్క పేరు గల వ్యక్తులు యామల అంకయ్య, యామల సుబ్బలక్ష్మి చైర్మన్లు, వాళ్ళ కుమారుడు యామల అఖిల్, వీళ్ళు ఒక ప్రైవేట్ కన్సల్టెంట్ పేరు మీద ఒక ఏడు మంది పిల్లలని జార్జియా యూనివర్సిటీలో జాయిన్ చేయించడం జరిగింది. అక్కడ టెంపరరీ వీసా తోటి మొదలుగా జాయిన్ చేపిస్తారు ఎంబీబీఎస్ కోర్సులోకి. తరువాత హాస్టల్ ఫీజులు కూడా వాళ్ళే తీసుకొని అక్కడ థర్డ్ పర్సన్ ఇంకొక వ్యక్తికి అటాచ్ చేస్తూ వాళ్ళని సరిగా సకాలంలో ఫీజులు చెల్లించకుండా వాళ్ళను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు నాకు నా దృష్టికి వచ్చిన ఒక పది మంది ఒక్కొక్కరి ఇరవై లక్షల చొప్పున దాదాపు రెండు కోట్ల రూపాయలు ఈ చైర్మన్లు వాడు యామల అఖిల్ అనేవాడు అక్కడ జార్జియా దేశంలో ఉంటాడు. వాళ్ళు దీనిని నడుపుతూ ఆ పిల్లల యొక్క ఫీజులు సరిగా సక్రమంగా కట్టక వాళ్ళ జీవితాలను చాలా చిన్న భిన్నం చేస్తున్నారు. వీసాలు రెన్యువల్ చేయక, హాస్టల్లో ఫీజులు కట్టక, వా- వీసాలు వాళ్ళ చేతిలో పెట్టుకొని మొత్తం ఇక్కడ ఇండియాలో, ఆంధ్రప్రదేశ్ లో ఉన్న వాళ్ళ పేరెంట్స్ ను చాలా కష్టాలు పాలు చేస్తున్నారు, చాలా మానసిక క్షోభకు గురి చేస్తున్నారు. జార్జియా దేశంలో వీసా గనక రెన్యువల్ కాకపో రెన్యువల్ కాకపోతే దేశద్రోహం కింద చాలా కోట్ల రూపాయలు ఫైన్ వేయడం జరుగుతుంది. లేకుంటే కఠినమైన శిక్షలు ఆ స్టూడెంట్స్ కు విధిస్తారు, లేకపోతే తిరిగి మరి దేశానికి వెనుక పంపించేసేస్తారు. కాబట్టి ఈ కన్సల్టెంట్లు విద్యార్థుల యొక్క బలహీనతలను ఎన్కాష్మెంట్ గా చేసుకొని మొత్తము ఇక్కడ తల్లిదండ్రులను, అక్కడ పిల్లలను చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. వీళ్ళు కోట్లాది రూపాయలు దండుకుంటున్నారు మొత్తము. ఈ ఈ విషయం మీద ఆ పేరెంట్స్ దాదాపు ప- పది మంది పేరెంట్స్, పిల్లల పేరెంట్స్ రాష్ట్ర హోంమంత్రిని, రాష్ట్ర డీజీపీ గారిని, మరియు లోకేష్ గారిని, మరియు సిపి కమిషనర్ గారిని, మరియు ఆయా పోలీస్ స్టేషన్లోన కేసులు నమోదు చేయడం జరిగింది, వాళ్ళను కలవడం జరిగింది. కానీ వాటిపైన చర్య తూతూ మంత్రంగానే ముందుకు పోతుంది. కానీ ఇది రాష్ట్ర సమస్య కాదు, దేశ సమస్య కాదు, ఇంటర్నేషనల్ సమస్య. ఈ సమస్యను రాష్ట్ర స్థాయిలో ఉన్న అధికార కూటమి ప్రభుత్వంలో ఉన్న పెద్దలు ఖచ్చితంగా దీన్ని పట్టించుకొని దేశ విదేశాలలో ఉన్న ఆ యూనివర్సిటీ ఆఫ్ జార్జియాలో వాళ్ళతో మాట్లాడి ఈ సమస్యను పరిష్కరించక తప్ప ఇంకా వేరే మార్గం లేదు. అందరూ ఏదో లోకల్ సమస్యగా ట్రీట్ చేసి ఈ లోకల్ ఉండే ఏదైతే బ్రోకర్లు ఉంటారో ఆ బ్రోకర్లు తీసుకొచ్చే దాంట్లోనే నెలల తరబడి తగ్గుతున్నారు. ఇది చాలా నేరము అసలు. కాబట్టి ఈ దుమ్మ మోహన్, దుమ్మ ప్రసాద్ అనే బ్రోకర్ల ద్వారా మన కోట కిరణ్ పాల్ అనే అబ్బాయి అబ్బాయి తల్లిదండ్రులతో కోట కరుణ కుమార్ వాళ్ళతోటి దాదాపు డబ్బులు ఇరవై లక్షల పైన తీసుకొని అసలు ఇంతవరకు ఎటువంటి సమస్యకు పరిష్కారం చూపకున్నట్ల దానికి తోడు రివర్స్ కేసులు పెడుతున్నారు అంతా. కాబట్టి నేను ఈ కూటమి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, అయ్యా సీఎం చంద్రబాబు నాయుడు గారు మీరు సీనియర్ ముఖ్యమంత్రి, అయ్యా లోకేష్ గారు మీరు ఐకాన్, యూత్ ఐకాన్, అయ్యా పవన్ కళ్యాణ్ గారు మీరు ప్రజలకు ఎంతో చేయాలని తపన పడుతున్నారు. దయచేసి ఈ ఈ మధ్యతరగతి పిల్లలు దూర విద్య అంటే అత్యున్నతమైన మంచి ఎంబీబీఎస్ కోర్సు కోసము ఎంతో ఆశపడి వాళ్ళ జీవితాలను ఉద్ధరించుకోవడానికి వాళ్ళు లక్షలాది రూపాయలు అప్పులు చేసుకొని ఆ కోర్సు కోసం వెచ్చిస్తే ఆ డబ్బులను తీసుకొని వాళ్ళ జేబులో పెట్టుకొని వీళ్లకు న్యాయం చేయకోకున్నట్ల వాళ్ళను వీసా వాళ్ళ చేతిలో పెట్టుకొని మీరు ఏమైనా ఇండియాలో ఏదైనా చేస్తే ఇక్కడ మీ అంతు చూస్తాం, మీ పిల్లల ప్రాణాలు ఉన్నాయి ఖబర్దార్ అంటూ వాళ్ళు రివర్స్ గా భయపడిస్తున్నారు. అక్కడ యామల అంకయ్య, యామయ్య సుబ్బలక్ష్మి వాళ్ళు కడప జిల్లా రైల్వే కోడూరుకు చెందిన వ్యక్తులు. వీళ్ళు ఆల్ఫా ఎడ్యుకేర్ కన్సల్టెంట్ అనే ప్రైవేట్ సంస్థను పెట్టుకొని వీళ్ళు కోట్లాది రూపాయలు గత సంవత్సరాల నుంచి చేసుకుంటూ అందరి జీవితాలతో చెలగాట మారుతున్నారు. వీళ్ళు పోయి అడిగితే మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోపోండి, ఏం చేసుకుంటారో చేసుకోపోండి, మేమేం అక్కడేం ముగ్గులే రాదు, మీరు పే చేసుకోవాలా, అదనంగా డబ్బిచ్చుకోవాలా అని చెప్పేసి రివర్స్ గా పోతున్నారు. పోలీసులు పిలిస్తే రారు. కాబట్టి ఈ యంత్రాంగం కూడా, పోలీస్ యంత్రాంగం కూడా ఒక తూతూ మంత్రంగా చేస్తున్నారు. దయచేసి ఈ ఇంతమంది ప్రజల జీవితాలు రోడ్డు మీద పాలవుతున్నాయి. కాబట్టి దయచేసి ప్రభుత్వానికి నేను తెలియజేసుకున్న మనముగా దాదాపు కోట్ల రూపాయలు దండుకుంటున్నా జార్జియా దేశంలో యూనివర్సిటీ ఆఫ్ జార్జియాలో చదువుతున్న విద్యార్థుల జీవితాలు చాలా అతలకుతలమవుతున్నాయి. వాళ్ళను ప్రభుత్వము ఖచ్చితంగా వెంటనే ఈ విషయంలో తలదూర్చి అక్కడ వాళ్ళతో మాట్లాడి వాటి వాటిని పరిష్కరించి ఈ దోషులను కఠినంగా శిక్షించాలా. వీళ్ళు అసలు ఎవరికి రాడిదైపోయినారు, ఎవరికి భయపడే పరిస్థితుల్లో వీళ్ళు కనబడడం లేదు.
ఈ విధంగా ఇప్పటికే సుమారుగా దా- దాదాపు ఐదారు నెలల పైనే. యాక్చువల్ కంటే ఫస్ట్ టెంపరీ వీసాతో జాయిన్ అవుతారు అక్కడ త్రీ మంత్స్ తో. ఇప్పటికి ఎనిమిది నెలలు అయిపోతుంది, పట్టించుకునే నాతుడే లేదు. అక్కడ ఎక్కువగా వీసా లేకోకున్నట్లు కనుక పోగలిగితే చాలా విద్యార్థులకు చాలా డేంజర్ స్థితిలో ఉన్నారు, వాళ్ళు ప్రాణాపాయ స్థితిలో ఉన్నారు. ఒక సైడ్ కన్సల్టెంట్ వాళ్ళు కూడా వాళ్ళని ఏమైనా చేసే పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేసుకుంటున్నాం. మేము మరొకసారి డీజీపీ గారిని, మరొకసారి హోమ్ మినిస్టర్ గారిని, సీఎం గారిని కలబోతున్నాం. ఏదైనా మీరు పరిష్కరించలేని పక్షంలో ఆయా శాఖలతో, హోమ్ మినిస్టర్ ఆఫీస్ తో గానీ, లోకేష్ ఆఫీస్ తో గానీ, డీజీపీ ఆఫీస్ తో గానీ ఆమరణ నిరాహార దీక్ష చేస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాము. పేద పిల్లలు వాళ్ళ జీవితాలు గుక్కు గుక్కుమంటూ బతుకుతున్నారు. కాబట్టి మీ ప్రభుత్వానికి నేను విన్నవించుకునేది ఏమంటే, మూలింటి సుదర్శన్ గా ప్రజాధికారి ప్రెసిడెంట్ గా నేను విన్నవించుకుంటున్నాను. దయచేసి ఈ విషయంలోన మీరు ఖచ్చితంగా ఇన్వాల్వ్ కావాలా. మీరు ఇన్వాల్వ్ కాని పక్షంలో రేపు ఏదైనా జరిగితే అప్పుడు ప్రభుత్వాలు బాధ్యత వహించాల్సిన బాధ్యత ఉందని మీకు ముందుగా తెలియజేసుకుంటున్నాం. నేను ఈ విషయాన్ని అంచెలంచెలుగా మళ్ళీ మీ దృష్టికి తీసుకొస్తాను. అంచెలంచెలుగా ముందు ముందుకు ఇది ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఆ- మీకు తెలియజేసుకుంటున్నాం. కాబట్టి ప్రభుత్వాలు ఇప్పుడు.